ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులారా, మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనం ఆలోచన చేస్తున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం. ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందరి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతిను శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రియగు దేవుని నుండి ప్రభువు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. నీ కృపచేత మమ్మల్ని దర్శించండి, మాతో మాట్లాడండి. యేసు ప్రభు వారి పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో గతంలో మనం ఒక వర్తమానాన్ని విన్నాం. మరొకసారి ఈ సంగతులు మనం నేర్చుకుంటున్నాం. ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులు అని అన్నాడు. క్రీస్తు యేసునందు అందరూ పరిశుద్ధులే అంటే ఇలాగ అందాం, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరూ పరిశుద్ధులే. ఇలా చెప్దాం. ఎందుకనంటే క్రీస్తు యేసునందు ఉన్నవారికి రోమా 8:1 ఏ శిక్షావిధి లేదు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 17 వారు నూతన సృష్టి, ఏ శిక్షావిధి లేదని చెప్పి రోమా 8:1లో 2లో ఏమన్నాడు? జీవమిచ్చు ఆత్మ మీలో ఉన్నాడని చెప్పాడు. శిక్షావిధి లేదు కాబట్టి ఆత్మకు ఆలయాలు అయ్యారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:17లో మీరు నూతన సృష్టి అన్నాడు. ఎందుకు నూతన సృష్టి? ఇక మీరు పాపులు కాదు, నీతిమంతులు, క్రీస్తునందు దేవుని నీతి అయి ఉన్నారన్నాడు. 5:21లో రెండో పత్రిక కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:21లో. అర్థమైందా? ఒకటే, వారు క్రీస్తు యేసునందు శిక్షావిధి లేనివారు కాబట్టి ఆత్మ వారిలో నివసిస్తున్నాడు. వారు క్రీస్తు యేసునందు నూతన సృష్టి కాబట్టి వారు ఇప్పుడు నీతిమంతులు, క్రీస్తునందు దేవుని నీతి అయి ఉన్నారు. ఎందుకనంటే మీరు ఆలోచన చేస్తే ఇక్కడ ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందు సకల పరిశుద్ధులని గ్రీకు భాషలో ఈ సకల పరిశుద్ధులు అనే దాన్ని హ్యాగియోస్ అని అన్నాడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు పరిశుద్ధులు అంటే గ్రీకు భాషలో హ్యాగియోస్ అంటే మోస్ట్ హోలీ ప్లేస్ అని. ఇప్పుడు చెప్పండి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో పరలోకం నుండి పంపబడిన పరిశుద్ధాత్మ అని అన్నాడు.
పరిశుద్ధాత్ముడు ఎక్కడ నివసించేవాడు? పరలోకంలో నివసించేవాడు. కానీ ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరిలో ఆయన నివసిస్తున్నాడు అని అంటే, పరలోకం అంటే మోస్ట్ హోలీ ప్లేస్. అక్కడ ఉండే పరిశుద్ధాత్ముడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరిలో ఉంటున్నాడంటే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు ఏమయ్యారు? మోస్ట్ హోలీ ప్లేస్ అయ్యారు. అంటే అతి పరిశుద్ధ స్థలం అయ్యాం. మీకు అర్థమవుతుందా? ఇక్కడ హ్యాగియోస్ అని గ్రీకు భాషలో చెప్పాడు, అంటే మోస్ట్ హోలీ ప్లేస్. ఇంకా అసలు ఇంకా అక్కడ ఇంకొక మాట అంటే ఆఫుల్, ఆఫుల్, ఆఫుల్ అంటే అసలు చాలా ఎక్కువ, చాలా ఎక్కువ, చాలా ఎక్కువ, చాలా ఎక్కువైన పరిశుద్ధత. ఇలా అందాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో కార్యాన్ని ముగించి మృతుల్లోంచి లేచి తండ్రి ఎదుటికి వెళ్ళాడుగా. తండ్రి ఎదుటికి ఎవరి పక్షంగా వెళ్ళాడు? ఎవరి కొరకు వెళ్ళాడంటే నా కొరకు వెళ్ళింది యేసు ప్రభు. కానీ కనబరుస్తుంది ఎవరిని? నన్ను నమ్ముకున్న నిన్ను, ఆయన యందు విశ్వాసం ఉంచిన నిన్ను నన్ను కనబరచడానికి వెళ్ళాడు. ఎలా కనబరచడానికి? ఆయనలాగా కనబరచడానికి వెళ్ళాడు. ఎలా అనుకోండి, యేసు ప్రభు అనగా పరలోకానికి నా ప్రభువు వెళ్ళాడు తన స్వరక్తంతో. నా పక్షపు ఉత్తరవాది వెళ్ళాడు, నా మనుషుడు, నా పక్షపు మనిషి అక్కడ ప్రవేశించాడు. ఆయన ఇట్టువాడు నన్ను అట్టువాడుగా తండ్రి ఎదుట కనబరచడానికి మాత్రమే కాదు, ఈ లోకంలో జీవిస్తున్న దినాలన్నింటిలో ఆయన అక్కడ ఇట్టువాడు ఇక్కడ అట్టివారికి జీవింప చేయటానికి. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరి పక్షంగా యేసుక్రీస్తు ప్రభు ప్రవేశించాడు కాబట్టి పరలోకానికి. ఇప్పుడు ఆయన అక్కడ ఏమై ఉన్నాడో మనం అదే అని అన్నట్టుగా మనల్నే ఆయన కనబరుస్తున్నాడు. అక్కడ రాజేష్ క్రీస్తులాగా కనబడుతున్నాడు. నమ్ముకున్న వారందరూ క్రీస్తులాగానే మన పక్షంగా ప్రవేశించిన మన మనుషుడు, మన ప్రభు, మన ప్రధాన యాజకుడు, ఆయన ఎట్టివాడో మనల్ని అలాగే కనబరుస్తున్నాడు. కాబట్టే మనమేమయ్యాం చెప్పండి? దేవుడు మనల్ని పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చాడు. ఎంతగా అంటే పరిశుద్ధాత్ముడు సదాకాలం మనలో నివసించగలిగే అంతగా. అంటే పరలోకంగా ఆ మోస్ట్ హోలీ ప్లేస్ లాగా, ఆ అతి పరిశుద్ధ స్థలంలాగా, పరలోకం అనే నిజమైన అతి పరిశుద్ధ స్థలంలాగా మన హృదయాలు మార్చాడు. ఇప్పుడు మనమే అతి పరిశుద్ధ స్థలాలమయ్యాం కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు. అందుకనే హ్యాగియోస్, క్రీస్తు యేసునందులో సకల పరిశుద్ధులని హ్యాగియోస్ అంటే అతి పరిశుద్ధ స్థలం, most holy place, awful place. Awful అంటే చాలా ఎక్కువైన పరిశుద్ధత. మీరు అలా అనుకోండి. అందుకనే ఇందులో పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో పరలోకం నుండి పంపబడిన పరిశుద్ధాత్మ అంటే అతి పరిశుద్ధ స్థలంలోంచి వచ్చిన పరిశుద్ధాత్ముడు ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలంలో నా హృదయంలో నివసిస్తున్నా అంటే నా హృదయాన్ని ఏం చేశాడు? అతి పరిశుద్ధ స్థలంగా ఆయన చేశాడు. యేసుప్రభునందు విశ్వాసం మూలంగా దేవుడు నన్ను పరిశుద్ధుడిగా, క్రీస్తు ఆయన ఎదుట ఎట్టివాడో నన్ను అట్టివాడుగా అంగీకరించాడు. కాబట్టి మోస్ట్ హోలీ ప్లేస్గా ఆయన పరిశుద్ధులు అని అంటే ఇలా అనుకోండి, అతి పరిశుద్ధ స్థలము అని అనుకోండి. అతి పరిశుద్ధ స్థలంలో ఎవరుంటున్నారు? దేవుడు ఉంటున్నాడు. ఇప్పుడు ఆ దేవుడు అతి పరిశుద్ధ స్థలమైన మనలోకి వచ్చాడు పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు దేవుడేగా, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు. సో ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఆలయం అయ్యాడు. తండ్రి ప్రేమించాడు, కుమారుడు శరీరధారి వచ్చి కార్యం జరిగించాడు. ఇప్పుడు ఆ కుమారుడు మన కొరకు మన పక్షంగా పరలోకంలో ప్రవేశించినప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనందరం అతి పరిశుద్ధ స్థలం కాబట్టి, అంటే అతి పరిశుద్ధులం కాబట్టి ఆయన మనలోనికి వచ్చాడు పరిశుద్ధాత్ముడు. ఇప్పుడు ఇలా అందామా? దేవుని ప్రేమను పొందుకున్నాం, యేసుక్రీస్తుని బట్టి దేవుని ఎదుట నిలవబెట్టబడ్డాం. ఇప్పుడు పరిశుద్ధాత్మను బట్టి అతి పరిశుద్ధ స్థలాలుగా మనం మారాం. అందుకనే దేవుని చేత ప్రేమించబడిన వారులారా అని అన్నాడు తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో 5వ వచనంలో, దేవుని చేత ప్రేమించబడిన వారులారా, క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారులారా, పరిశుద్ధాత్మకు ఆలయములుగా అయిన వారులారా. దేవుని చేత ప్రేమించబడ్డారంటే ఆయనకు మన కొరకు కుమారుని ఇచ్చాడు. కుమారుని యందు విశ్వాసం ఉంచాం. కుమారుని యందు విశ్వాసం ఉంచిన వారందరినీ దేవుడు నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చాడు. సో వీళ్ళందరిలో పరిశుద్ధాత్ముడిని నివసింపజేశాడు. ఇది దేవుని చేత ప్రేమించబడుట అంటే. కాబట్టి ఇప్పుడు ఇలా ఆలోచన చేయండి, అతి పరిశుద్ధ స్థలముగా నేనున్నాను కాబట్టి నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఇది పరిశుద్ధులు అనేది అనమాట. క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరూ ఇంతే, వారు సకల పరిశుద్ధులు అంటే యేసు ప్రభును విశ్వసించిన వారందరూ పరిశుద్ధులు అంటే వారు పరిశుద్ధ స్థలమయ్యారు మాత్రమే కదా, అతి పరిశుద్ధ స్థలమయ్యారు. అతి పరిశుద్ధ స్థలంగా మన హృదయాన్ని మార్చాడు ఆయన. ఆ హృదయంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఇప్పుడు జీవిస్తున్న దినాలన్నిటిలో మన హృదయంలో పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపు ద్వారా మన హృదయంలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తే ఇప్పుడు మనం జీవిస్తున్న దినాలన్నింటిలో పరిశుద్ధత అనే ఫలంలోనికి మనం వెళ్తాం. అంటే పరిశుద్ధాత్ముడు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? మనం అతి పరిశుద్ధ స్థలమయ్యాం కాబట్టి. ఇప్పుడు మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే, ఈ మన దేహాన్ని ఆయన ఆలయంగా చేసుకొని ఈ ఆలయంలో, ఈ దేహం అనే ఆలయంలో, హృదయం అనే గర్భాలయంలో, అతి పరిశుద్ధ స్థలంలో ఆయన నివసిస్తూ, ఈ ఇక్కడ ఉన్న ఈ హృదయంలో నివసిస్తున్న, అతి పరిశుద్ధ స్థలంలో నివసిస్తున్న ఈ పరిశుద్ధాత్ముడు తన ప్రభావాన్ని ఈ ఆలయం అనే దేహంలో కనబరచాలనుకుంటున్నాడు. అవయవాల్లో, మన అవయవాలన్నిటిలో నీతి ప్రవర్తన, సత్ప్రవర్తన, మంచి ఆలోచనలు, మంచి నడవడిక, వీటన్నిటినీ తీసుకురావాలనుకుంటున్నాడు. ఇవి ఎప్పుడైతే కలుగుతాయో అప్పుడు దాన్ని ఏమంటాం? ఆత్మ యొక్క ప్రభావం. ఆత్మకు వేరుగా కలగదు. ఇలా అనుకోండి, యేసుప్రభుని విశ్వసించినప్పుడే మనం పరిశుద్ధపరచబడ్డాం, అతి పరిశుద్ధ స్థలమయ్యాం. అలాని వదిలేశాడా? వదిలేలా. పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లో ఉంచాడు. ఎందుకనంటే దేవుని ఎదుట మన పక్షంగా క్రీస్తున్నాడు కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనల్ని ఆయన వల్ల అంగీకరించాడు. కానీ మనం ఇంకా భూమి మీద ఉన్నాం కాబట్టి భూమి మీద ఉన్న దినాల్లో దేవుని ఎదుట అంగీకరించబడిన వ్యక్తి లోకమందరి ఎదుట అంగీకరించబడతాడు, అంగీకరించబడాలి. అందుకనే పరిశుద్ధాత్ముడు అంగీకరించబడతాడు. ఎందుకు? పరిశుద్ధాత్ముడు వచ్చిందే దేవుడే నన్ను అంగీకరించాడు, దేవుడు నిన్ను అంగీకరించాడు, నువ్వు పరలోకం నిన్ను అంగీకరించింది. భూమి మీద ఉన్న దినాలన్నింటిలో ప్రజలందరూ కూడా పరలోకం అంగీకరించిన వ్యక్తి ఎలా ఉంటాడో నీ ద్వారా తెలుసుకోవాలి. అందుకు నేను వచ్చాను అంటున్నాడు పరిశుద్ధాత్ముడు. యేసుప్రభునందు విశ్వాసం ద్వారా పరలోకం మనల్ని అంగీకరించింది. పరలోకంలో ఉన్న తండ్రి యేసుప్రభుని బట్టి మనల్ని అంగీకరించాడు. పరలోకం అంగీకరించబడిన వ్యక్తి, పరలోకము చేత అంగీకరించబడిన వ్యక్తి, పరలోకమే అంగీకరించి క్రీస్తు వలె తన్ను చేర్చుకున్న వ్యక్తి భూమి మీద జీవిస్తున్న దినాలన్నింటిలో పరలోకంగా కనపడటం కొరకే పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా వచ్చిన పరిశుద్ధాత్ముడేమో వాగ్దానపు ఆత్మ. వాగ్దానపు ఆత్మ అని పేరు ఆయనకి. ఎఫెసీ 1:13 ప్రకారం వాగ్దానపు ఆత్మ. ఎందుకు? మనం పరిశుద్ధ స్థలమేం కాబట్టి ఇక ఇక్కడ ఆయన నివసిస్తాడు, ఇక ఎన్నటికీ వెళ్ళిపోడు. విమోచన దినం వరకు ఆయన ముద్రించబడ్డాడు అన్నాడు. విమోచన దినం అంటే ఏంటి? దేహ విమోచన దినం వరకు ఆయన చేత మనం ముద్రించబడ్డాం.
ఇప్పుడు ఇలా అనుకోండి, పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించడానికి వచ్చాడు. సో ఇక జీవిస్తున్న దినాలన్నింటిలో ఆత్మచేత నడిపించబడితే అతి పరిశుద్ధ స్థలం అని మన హృదయంలో నుంచి ఆ పరిశుద్ధత అనే ఫలము అవయవాల్లోనికి ప్రవహిస్తుంది అన్నమాట. అర్థమవుతుందా మీకు? యేసు ప్రభునందు విశ్వాసం వచ్చినప్పుడే మనం పరిశుద్ధులు, మనకు మోస్ట్ హోలీ ప్లేస్ అయ్యాం. మోస్ట్ హోలీ ప్లేస్ అయ్యాం కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తున్నాడు. మోస్ట్ హోలీ ప్లేస్లోనే కదా దేవుడు నివసించేది, ఆయన నివసిస్తున్నాడు మన హృదయాల్లో. ఇప్పుడు ఆయన హృదయాల్లో నివసించేది ఎందుకు అని అంటే ఆలయంలో సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు చేయటానికి. ఆలయం అంటే నా దేహం, హృదయం అంటే అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఇప్పుడు ఈ ఆలయంలో మహిమలు కనబరచాలి. ఆయన మహిమలు కనబరచాలంటే ఆయన ఇలా చెప్తున్నాడు అనమాట, ఆత్మ ప్రభువు చేత మనం నడిపించబడాలా అని అంటున్నాడు. బెతెస్దా కోనేటిలో నీళ్ళున్నాయి. నీళ్లుంటే ప్రయోజనం కాదు, ఆ నీళ్ళు కదిలించబడితే ప్రయోజనం. అలానే పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు, నేను అతి పరిశుద్ధ స్థలం. కానీ అతి పరిశుద్ధ స్థలం అని చెప్పుకుంటే కాదు, మహిమలు కలగాల. అంటే అతి పరిశుద్ధ స్థలం అంటే ఈ హృదయం, నా హృదయంలో ఉన్న పరిశుద్ధాత్ముడు కదలాలా లేదా ఆయన సంచరించాలా. ఇలా చెప్పాడు, నేను వారిలో నివసింతును, వారిలో సంచరింతును అని అన్నాడు అన్నమాట. ఎక్కడ? కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో 6వ అధ్యాయంలో 18వ వచనం, ఆఖరి వచనంలో నేను వారిలో నివసించుదును. ఇది విశ్వసించినప్పుడు జరిగింది. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడే మనం అతి పరిశుద్ధ స్థలమయ్యాం. మన హృదయం అనే అతి పరిశుద్ధ స్థలంగా చేసుకుని ఆయన నివసిస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. ఇది ఆయన వారిలో నివసించుట, ఇది నమ్మినప్పుడు జరిగింది. నేను వారి దేవుడినైందును, వారు నా ప్రజలైందును, కావున మీరు వారి మధ్య నుండి వెడలిపోండి అన్నాడు చెప్పాడు. పైన ఏమన్నాడు? నేను వారిలో నివసించి సంచరింతును. నివసించుట, సంచరించుట. నివసించుట అంటే విశ్వాసం ఉంచినప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు వచ్చాడు. సంచరించుట అంటే అనుదిన విశ్వాసంతో, క్రీస్తునందు విశ్వాసంతో జీవించటం ద్వారా, యేసుక్రీస్తు ప్రభును గూర్చి మనం ఆత్మ ద్వారా నేర్చుకోవటం ద్వారా, మనకి ఇవ్వబడిన పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువుని నేర్చుకోవటం ద్వారా ఆయన సంచరిస్తాడు. దాన్నే ఆత్మ నడిపింపు. ఆత్మ ప్రభు మనలోకి వచ్చింది ఎందుకంటే మనకి ప్రభువును గూర్చి నేర్పుతాడు, ప్రభువును మనకి వినిపిస్తాడు, ప్రభువును మనకి కనబరుస్తాడు, క్రీస్తులో ఉన్నవన్నిటినీ మనకు తెలియజేస్తూ ఉంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2:9-10 ప్రకారం క్రీస్తులో ఉన్నవన్నీ, క్రీస్తు మనకు సిద్ధం చేసినవన్నీ మనకు తెలియజేస్తూ వాటిలోకి మనల్ని నడిపిస్తాడు. అది ఆత్మ నడిపింపు.
ఇలా మనం జీవిస్తున్నప్పుడు నెక్స్ట్ ఏమన్నాడు? నేను వారి దేవుడినైందును, వారు నా ప్రజలైందురు. చూసారా? అప్పుడు అనమాట, అప్పుడు ఏమన్నా నేను వారిలో నివసిస్తాను, సంచరిస్తాను. ఆల్రెడీ నివసించడం అనేది జరిగింది, ఇప్పుడు సంచరించాలి. సంచరించాలంటే నివసించుట అనేదేమో సువార్తను నమ్మటం ద్వారా పరిశుద్ధాత్ముడికి నివాస స్థలాలమయ్యాం. పరిశుద్ధాత్ముడు సంచరిస్తే మనలో మహత్యాలు జరుగుతాయి అన్నమాట, ప్రవర్తనలో, మాటలు అన్నింటిలో. ఇలా అనుకోండి, ఆయన నివసించుట, సంచరించుట, విశ్వాస మూలంగా ఆయన నివసిస్తున్నాడు, ఆత్మ ద్వారా జీవిస్తున్న దినాల్లో ఆయన సంచరిస్తాడు. కాబట్టి ఆయన సంచరించటం కొరకే మనలో నివసిస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. ఆయన సంచరించటం కొరకే మనలో నివసిస్తున్నాడు. ఇప్పుడు 7వ అధ్యాయం చదవండి. ఇక్కడే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 18 చదువుకున్నాం. నేను నివసించాలి, సంచరించాలన్నాడు. ఇప్పుడు 7వ వచనం చదవండి. 7వ అధ్యాయం మొదటి వచనం, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములో ఉన్నవి గనుక దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మనకును కలిగిన సమస్త కల్మషం నుండి మనలను పవిత్రులుగా చేసుకున్నాం. చూసారా, వాగ్దానాలు ఉన్నాయి. ఏ వాగ్దానాలు? పరిశుద్ధులం కాబట్టి పరిశుద్ధముగా జీవించగలం. పరిశుద్ధ ఫలాలు, ఆత్మ ఫలాలు మనం ఫలించగలం అనే వాగ్దానం మనకుంది. మీరు ఆత్మచేత నడిపించబడితే శరీర కార్యాలు నెరవేర్చరు అని చెప్పి ఉన్నాయి కదా. సో నేను ఫలించగలను, నేను మంచి ఫలాలు ఫలించగలను అనే వాగ్దానం ఉంది కాబట్టి. ఎందుకు? పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడంటే ఆయన పేరేం పేరు? వాగ్దానం చేయబడిన ఆత్మ. వాగ్దానం చేయబడిన ఆత్మ పనేంటి? మనల్ని వాగ్దాన జీవంలోకి తీసుకెళ్తాం. వాగ్దాన జీవం అంటే ఏంటి? క్రీస్తు జీవించే విధానం, ఆ జీవంలోకి మనల్ని నడిపించి. అందుకనే మేము జీవించగలం, ఎందుకంటే పరిశుద్ధాత్ముడు వచ్చింది, ఎందుకంటే మమ్మల్ని జీవింప చేయటానికే. కాబట్టి ఈ వాగ్దానములు ఉన్నవి గనక అని అంటే నేను వారిలో నివసించుచున్నానంటే ఎవరు ఆయన నివసించేది? వాగ్దానం చేయబడిన ఆత్మ. వాగ్దానం చేయబడిన ఆత్మ అంటే వాగ్దానములన్నిటిలోనికి, వాగ్దాన రూపకమైన జీవంలోనికి. తిమోతికి రాసిన పత్రిక 2వ పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం, వాగ్దాన జీవంలోనికి నడిపించేవాడు. వాగ్దానం చేయబడిన ఆత్మ ఎందుకు వచ్చాడంటే వాగ్దాన జీవంలోనికి. వాగ్దాన జీవంలో ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి? ఇదే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 20 వచనం, ప్రతి వాగ్దానం ఉంది. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అవన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగా ఉన్నాయి. ఇదే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 20. అంటే వాగ్దాన జీవంలో క్రీస్తు మన కొరకు నెరవేర్చిన వాగ్దానాలన్నీ ఉన్నాయి, ప్రతి వాగ్దానం ఉంది. ఆ జీవం కొరకే వాగ్దాన ఆత్మ వచ్చాడు. కాబట్టి ఆయన చెప్తున్నాడు, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన కల్మషమును, ఆత్మకు శరీరమునకు కలిగిన కల్మషం అంటే ఏంటి? ఆత్మ మనలో నివసించుచున్నాడు కాబట్టి మనం ఎవరం కాదు, మనం పరిశుద్ధులమే కానీ మనం పాపులం కాదు. మనం పాపులమని అనుకోవటమే ఆత్మకు అంటున్న కల్మషం అన్నమాట. దాన్ని ఏమన్నాడు? చెడ్డ మనస్సాక్షి. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన నువ్వు అతి పరిశుద్ధ స్థలమయ్యావు. నీ హృదయం అనే అతి పరిశుద్ధ స్థలంలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తున్నాడు. ఆయన సదాకాలం నివసిస్తాడు. కాబట్టి నువ్వు ఇంకెన్నటికీ పాపివి కావు. పాపం చేసినా నువ్వు నీతిమంతుడివే, కానీ పాపివి కావు. అది ఎంచుకోవాలా. దాన్ని అన్నాడు ఆత్మకంటిన కల్మషమని. శరీరం ఆత్మకంటిన కల్మషం అంటే ఆత్మలో నేను ఎవరిని? పరిశుద్ధాత్ముడు నా హృదయంలో నివసిస్తున్నాడు. నా హృదయం అతి పరిశుద్ధ స్థలంగా చేసుకుని ఆయన నివసిస్తున్నాడు. శరీరంలో పరిశుద్ధత కనబడకపోతే నేను పరిశుద్ధుని కాదని అనుకోకూడదు. నేను పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధాత్మక ఆలయాన్ని. ఆయన సదాకాలం ఉన్నాడంటే సదాకాలం నేను దేవుని ఎదుట అంగీకరించబడ్డాను క్రీస్తుని బట్టి. మరి శరీరంలో ఫలం ఎందుకు కనబడట్లేదు అని అంటే ఆయన వారిలో నివసించుచున్నాడు. పరిశుద్ధులు సంచరిస్తే పరిశుద్ధత అనే ఫలం. ఓ నాలో నివసించుతున్నాడు, నేను పరిశుద్ధుణ్ణి, ఆయన నాలో సంచరించలేకపోతున్నాడు కాబట్టి పరిశుద్ధత అనేది కనబడట్లేదు అని ఎరగాల. పరిశుద్ధత కనబడట్లేదు కాబట్టి పరిశుద్ధుని కాదనుకోకూడదు. అర్థమవుతుందా మీకు పాయింట్? యేసు ప్రభునందు విశ్వాస మూలంగా పరిశుద్ధుణ్ణి అంటే అతి పరిశుద్ధ స్థలంగా మారాను కాబట్టి అతి పరిశుద్ధ స్థలంలో నుంచి పరలోకం పంపబడిన పరిశుద్ధాత్మ నాలో నివసిస్తున్నాడు. ఇది విశ్వాస మూలంగా జరిగింది. ఇప్పుడు ఆయన సంచరిస్తే అవయవాల్లో, ఈ ఆలయం అని, ఈ దేహం అనే ఆలయంలోని అవయవాల్లో పరిశుద్ధత కనబడుద్ది. సో సంచరించట్లేదు కాబట్టి ఆత్మ మనలో సంచరించలేకపోతున్నాడు. ఎప్పుడు సంచరించడు? ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినాలగాక. ఆత్మ సంఘాలతో ఏం చెప్తాడు? యేసు ప్రభునందు విశ్వాసములకు నువ్వు దేవుని కుమారుడివి, నువ్వు నీతిమంతుడివి, నువ్వు పరిశుద్ధుడివి సదాకాలానికి అని చెప్తాడు. నువ్వు దాన్ని నమ్ము, అప్పుడు ఆత్మ పనిచేస్తాడు. ఆత్మ దేనిని బట్టి లోపలికి వచ్చాడు? యేసు ప్రభునందు విశ్వాసమూలంగా సదాకాలానికి పరిశుద్ధులం కాబట్టి సదాకాలం మనలో నివసించడానికి వచ్చాడు. దాన్ని నమ్ము. యేసు ప్రభునందు విశ్వాస మూలంగా నేను పరిశుద్ధుణ్ణి కాబట్టి పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు. ఆయన ఎందుకున్నాడు? ఈ ఆలయంలో పరిశుద్ధతను ఫలింప చేయటానికి, నా అవయవాలలో పరిశుద్ధతను తీసుకురావటానికి.
అని నమ్ము. అప్పుడు పునాది గట్టిగా నమ్మండి. నేను పరిశుద్ధుని కాబట్టి పరిశుద్ధాత్మ నాలో నివసిస్తున్నాడు అని ఎరిగితే పరిశుద్ధత అనే ఫలములోనికి ఆయన నడిపిస్తాడు. అప్పుడు ఆయన సంచరిస్తాడు. నేను పరిశుద్ధుని కాబట్టి పరిశుద్ధాత్మ నాలో నివసించుచున్నాడు అన్న సంగతి ఎరక్కపోతే పరిశుద్ధాత్మ నడిపించలేడు. నేను పాపిని అనుకుంటే పరిశుద్ధాత్మ నడిపిస్తాడా? నడిపించడు. ఎందుకు? పరిశుద్ధాత్ముడు రావటానికి పునాది ఏంటి? యేసుక్రీస్తు ప్రభు రక్తమునందు విశ్వాసం ద్వారా మనం నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడ్డాం కాబట్టే యేసు ప్రభు రక్తం లేక సదాకాలానికి మనం పరిశుద్ధులం కాబట్టి సదాకాలానికి ఆయన వచ్చి కూర్చున్నాడు మన హృదయాల్లో. ఇప్పుడు మనం ఏమనుకోకూడదు చెప్పండి. నేను పాపిని అనుకుంటున్నానంటే ఆత్మ ప్రభు నాలో పాపుల్లో నివసిస్తాడా? నివసించడుగా. నేను పాపిని అనుకుంటున్నానంటే ఆత్మప్రభు యొక్క అవసరత నాకు లేదనుకుంటున్నాను, ఆయన నడిపింపు నాకు అక్కర్లేదు అనుకుంటున్నాను. నేను యేసు ప్రభునందు విశ్వాస మూలంగా పరిశుద్ధుణ్ణి, నీతిమంతుణ్ణి, క్రీస్తుతో పరలోకంలో ఉన్నాను అని ఎంచుకోవటం, దీన్ని ఏమన్నాడంటే మంచి మనస్సాక్షి. ఇలా ఎంచుకోకపోవటానికే ఇక్కడ రాశాడు కదా, శరీరమునకును ఆత్మకు కలిగిన సమస్త, ఆత్మకు కలిగిన కల్మషం అన్నాడు దీన్ని. మంచి మనస్సాక్షి లేకుండా ఉండటాన్ని ఆత్మకు కలిగిన కల్మషం అన్నాడు. ఆత్మలో నేను ఎవరిని? అతి పరిశుద్ధుణ్ణి. నా హృదయంలో నా హృదయాన్ని అతి పరిశుద్ధ స్థలంగా తీసుకుని పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. కాబట్టి నేను ఎవరిని? నేను పరిశుద్ధుణ్ణి. అది ఎంచుకోకపోవటమే ఆత్మకు కలిగిన కల్మషం. క్రీస్తునందు విశ్వాసం ద్వారా నేను నీతివంతుడిని, పరిశుద్ధుణ్ణి, కుమారుణ్ణి, క్రీస్తుతో పరలోకంలో అంగీకరించబడ్డాను, కూర్చోబెట్టబడ్డాను అని ఎంచుకోకపోవటమే ఆత్మకు కలిగి అంటిన కల్మషం. ఆత్మకు అంటిన కల్మషం, ఆత్మకు గనక కల్మషం అంటితే, నేను సరిగ్గా ఎంచుకోకపోతే శరీరంలో ఉన్న కల్మషం పోదు. అసలు నమ్మినప్పుడే పరిశుద్ధాత్ముడు వచ్చాడు. అప్పటికి మనం ఏమన్నా మార్పు చెందామా? ఎప్పుడైతే యేసుప్రభుని నమ్మామో అప్పుడే పరిశుద్ధులమయ్యాం, పరిశుద్ధాత్ముడు వచ్చాడు. కానీ శరీర క్రియల్లో అప్పుడు వెంటనే శరీర క్రియలు కూడా మారిపోయాయా? మారలేదుగా. యేసుప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు మళ్ళీ ఆయన తన రక్తంలో కడిగి తన పరిశుద్ధులుగా తీర్చి దేవుని ఎదుట తన వలె సరిపోయిన వారుగా కనబరుస్తూ మన హృదయాల్లో పరిశుద్ధాత్మను పంపాడు. ఎందుకు? ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా ఈ దేహంలో కూడా పరిశుద్ధత అనే ఫలం ఫలించటం కొరకు. అర్థమైందా? అర్థమైందా? అందుకనే ఇప్పుడు ఆత్మకు కల్మషం తోచకుండా చేసుకుంటే శరీరంలో కల్మషం ఉండదు. ఆత్మకు కల్మషం తోచకుండా చేసుకోవటం అంటే ఏంటి?
పాపం చేస్తే నేను పాపిని అయిపోయాను అనుకోకూడదు. విశ్వాసి పాపం చేసినా పాపి కాదు, కానీ పాపం చేశాడు. విశ్వాసి పాపం చేశాడంటే ఆత్మ తనలో నివసిస్తున్నాడు, కానీ ఆత్మ తనలో సంచరించలేకపోతున్నాడు. ఆత్మ నివసించటం పరిశుద్ధులం, ఆత్మ సంచరించితే పరిశుద్ధత అనే ఫలం. పరిశుద్ధత అనే ఫలం లేనంత మాత్రం చేత వేరు లేదనుకోకూడదు, పరిశుద్ధులం కాదనుకోకూడదు. అలా అనుకుంటే క్రీస్తు యొక్క బలియాగాన్ని మనం చాలా తక్కువగా, నీచంగా, చులకనగా చూస్తున్నట్టు. అలా చూసేవారిలో ఎవరిలో కూడా పరిశుద్ధాత్ముడు సంచరించలేడు. ఎందుకు? క్రీస్తు రక్తం యొక్క ప్రభావం, ఆయన కార్యం యొక్క ప్రభావం ఎంతో పరిశుద్ధాత్ముడు తెలుసు. అందుకని క్రీస్తు తన రక్తాన్ని పట్టుకుని తండ్రి కుడిపార్శ్వానికి ఎప్పుడైతే ప్రవేశించాడో అప్పుడు విశ్వసించిన వారందరిలోకి పరిశుద్ధాత్ముడు పంపించబడ్డాడు. కాబట్టి క్రీస్తు కార్యం పరిశుద్ధాత్ముడు మనలో సదా నివసించగలిగినంత గొప్ప కార్యం. ఆ కార్యం నుండి విశ్వాసం వచ్చిన పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. మనలో ఆయన సంచరించాలంటే మన ఆత్మకు కల్మషం అంటకూడదు. అంటే కల్మషము లేని మనస్సాక్షి మనం కలిగి ఉండాలి. నేను పరిశుద్ధుణ్ణే, నేను నీతిమంతుణ్ణే, దేవుని కుమారుణ్ణే, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నాను యేసు ప్రభునందు విశ్వాస మూలంగా. ఇప్పుడు పరిశుద్ధత నా దేహంలో ఆయన ప్రత్యక్షమయ్యేలా చేస్తాడు. ఆత్మ ప్రభు పరిశుద్ధత అనే ఫలాన్ని నా అవయవాల్లో కూడా ఇస్తాడు. నేను ఆత్మానుసారంగా జీవించట్లేదు కాబట్టి, ఆత్మచేత నడిపించబడట్లేదు కాబట్టి, ఆత్మ నాలో సంచరించట్లేదు, ఆయన సంచరించట్లేదు కాబట్టి నా అవయవాల్లో పరిశుద్ధత కనబడట్లేదు. అది అలా ఎంచుకోవాలి. అందుకనే మన ఆత్మకు కల్మషం తోచకుండా ఉంటే మన శరీరంలో కూడా కల్మషం లేకుండా ఉంటుంది. అందుకని మంచి మనస్సాక్షి, పవిత్రమైన మనస్సాక్షి, నేను క్రీస్తునందు దేవుని నీతి అయి ఉన్నాను, నేను క్రీస్తు యేసునందున్నాను, నాకు ఏ శిక్షావిధి లేదు, నేను క్రీస్తు యేసునందున్నాను, నేను దేవుని నీతి అయి ఉన్నాను, నేను పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధాత్మక ఆలయాన్ని, పరిశుద్ధత అనే ఫలంలోకి ఆయన నడిపిస్తాడు అని మీరు ఆత్మప్రభువు నన్ను నడిపించని అప్పగించుకోండి. ప్రభు నడిపిస్తాడు. నువ్వు నాలో ఉన్నదే నన్ను పరిశుద్ధత అనే ఫలంలోకి నడిపించటానికి, నువ్వు నాలో ఉన్నదే నాలో సంచరించటానికి అని ఆయనకు అప్పగించుకోండి. నువ్వు సంచరిస్తే సమస్తము క్రమమైతాయి. దేవుడి సంగతులు మన వెనుకలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ర, మీకు వందనాలు, ప్రేమ గల తండ్రి స్తోత్రాలు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు పరిశుద్ధులు, అతి పరిశుద్ధ స్థలముగా వారి హృదయాలు మార్చి నాయన పరిశుద్ధాత్మను వారిలో నివసింపజేశావు.
మాలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు సంచరించాలి. ఆయన ఎప్పుడు సంచరిస్తాడంటే, యేసు ప్రభునందు విశ్వాసములను నేను పరిశుద్ధుణ్ణి అని ఎంచుకుంటే ఆత్మ సంచరిస్తాడు. ఆత్మ సంచరిస్తే అవయవాల్లో కూడా పరిశుద్ధతను ఫలిస్తాం. యేసు ప్రభునందు విశ్వాసములను నేను పరిశుద్ధుడని అనుకోకపోవటమే కల్మషంతో వచ్చే మనస్సాక్షి. అదే ఆత్మకు అంటిన కల్మషం. ఆత్మకు కల్మషం అంటితే శరీరంలో కూడా కల్మషం కనబడుతుంది. ఆత్మకు కల్మషం అంటకుండా చూసుకుంటే శరీరంలో పరిశుద్ధతను ఫలిస్తాం. పరిశుద్ధాత్ముడు మాలో పనిచేస్తాడు, మాలో సంచరిస్తాడు. కాబట్టి ఆత్మలో మేము కలిగిన స్థితి క్రీస్తునందు విశ్వాసం మూలంగా దేవుని ఎదుట పరిశుద్ధులం సదాకాలానికి అందుకుని సదాకాలం పరిశుద్ధాత్మ నాలో నివసిస్తున్నాడు అని ఎంచుకోవటం ద్వారా ఆత్మ మమ్మల్ని నడిపిస్తాడు. పరిశుద్ధత అనే ఫలంలోనికి మేము వెళ్తాం. అట్టి కృప మా అందరికీ దయచేయమని, సంగతులు ప్రియులందరికీ అర్థమైనట్లు చేయమని, యేసుక్రీస్తు ప్రభు పేరట వారిని వారి కుటుంబాలను బాగుగా దీవించమని స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మీ అందరిని దీవించునుగాక. మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి.